చింత చిగురు రొయ్యల కూర తయారు చేసుకునే విధానం చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఈ సీజన్లోనే వస్తుంది కాబట్టి కంపల్సరీ చేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు రెండు మీడియం సైజు, నాలుగైదు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు, కరివేపాకు. ఈ రొయ్యలన్నీ ఇట్లా ఇవన్నీ మిసాలు ఉంటాయండి. ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇట్లా వేడి నీళ్ళు వేసుకొని ఇట్లా నీళ్ళు కాగబెట్టిందండి. ఇవి ఇట్లా వేడి నీళ్ళు వేసుకొని మంచిగా మిసాలన్నీ తీసేయాలి. ఇగో ఇట్లా ఉంటాయండి మిసాలంటే. ఇట్లా ఇవన్నీ తీసేసి ఇట్లా క్లీన్ చేసుకోవాలి రొయ్యల్ని. ఇట్లా క్లీన్ చేసుకున్నానండి మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగి ఇట్లా క్లీన్ చేసుకున్నా. ఇంక ఇదంతా చెత్త. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి వేడైనాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నా. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు, ఉల్లిపాయ అట్లా వేగినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినాక ఒక స్పూను పసుపు, ఇది కూడా వేగినాక కట్ చేసుకున్న ఒక ఐదు పచ్చిమిర్చి, ఇప్పుడు కడిగి క్లీన్ చేసుకున్న రొయ్యలు, నూనెలో ఫ్రై చేసుకుంటే రొయ్యలు కొంచెం ఆ నీసు వాసన అనేది రాదు. ఇట్లా మంచిగా ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ అంతా రొయ్యలకు ఇదంతా మంచిగా నూనెలో వేగిపోయింది. ఇప్పుడు వేగిపోయినాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా కాస్త నూనెలో మగ్గనియ్యాలి. రెండు నిమిషాల తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీస్తుందాం. టమాటా, ఉప్పు, కారము, ధనియాల పొడి అంతా మంచిగా రొయ్యలకు పట్టేస్తుంది. ఇప్పుడు చింత చిగురు వేసుకుందాం. కొంచెం ఇట్లా నలుపుకొని వేసుకోవాలనండి. చింత చిగురు ఉట్టిగానే మగ్గిపోతుందండి. చింత చిగురు సాఫ్ట్ అయిపోయినాక ఇప్పుడు మనము గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. గ్లాసుడు నీళ్ళు వేసుకుందాం.
ఇంకా కొన్ని వేసుకుంటున్నాండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకున్నానండి. ఇప్పుడు చిన్న మంట మీద మరొక మూడు నాలుగు నిమిషాలు ఉడకనిద్దాం. అంతే అండి, రెడీ అయిపోయింది చింత చిగురు రొయ్యల కూర రెడీ. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.